భద్రావతి అయితే రామరాజు వాళ్ళ ఇంటికి వచ్చి చాలా స్పీడ్గా గేట్లు తన్నుకొని లోపలికి వస్తుంది. ఒరే రామరాజు బయటికి రారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి అందరూ కలిపి మూకుమ్మడిగా మా ఇంటికి వచ్చి దాడి చేస్తున్నారు అనేది అంటూ ఉంటాడు రామరాజు. అలా అనేసరికి మూకుమ్మడిగా దాడి చేయడం కాదు, నీ చిన్న కొడుకు చిన్న నాకు నా మేనకోడల్ని గుళ్ళో కలిసి ప్రేమ పాఠాలు నేర్పిస్తున్నాడంట, ప్రేమ గురించి మాట్లాడాడు అని అయితే చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు పొరపాటు పడ్డావు, నా కొడుకులు అలా చేయరు అని అంటే, లేదు నీ కొడుకును ఒకసారి పిలిచి అడుగు, మా ముందు అడిగేసి చే, ఇదిగానే నిజమైతే మీ సంగతి తేలుస్తాను, మీ అంతు చూస్తానని చెప్పి భద్రావతి అయితే చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆపు, నువ్వు అలాంటి మాటలన్నీ నా ఇంటికి వచ్చి మా ద ఇంటి ముందు దౌర్జన్యం చేసి లేనిపోని నిందలు వేయకు అంటే, నీ చిన్న కొడుకు నా కూతుర్ని ప్రేమిస్తున్నాడు అని గట్టిగా చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే వాళ్ళ అమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏం చేయాలి అని ఆ పెద్దోడైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. అదే టైంలో చిన్న వస్తే, చిన్న నువ్వు వాళ్ళ కూతుర్ని కలిసావా అనేది అంటూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం జరుగుతుందా అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నే అడుగుతున్నాను రా, ప్రేమ తన్ని గుళ్ళో కలిసావా, ప్రేమ గురించి ఏదో మాట్లాడావా అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. అదే టైంలో అమ్మాయి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును నాన్న కలిశాను అని అయితే చెప్తూ ఉంటాడు చిన్న. అలా చెప్పగానే ఒకసారిగా రామరాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఆ మాటలకి చిన్న వాళ్ళ అమ్మ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. భద్రావతి కూడా షాక్ అవుతూ ఉంటుంది చిన్న చెప్పిన సమాధానానికి.